హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈ వీడియో అయితే పెళ్లి రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. మేమందరం అయితే ప్రధానం తీసుకొని పెళ్లి కూతురు ఇంటికి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. ఇదైతే early morning four thirty to five ఆ టైంలో. నైట్ అంతా లెవెన్ వరకు అయితే రెస్టారెంట్ అప్పుడు తిరిగేసి వచ్చి తర్వాత ఇంట్లో వచ్చి కబుర్లు ఆడుకొని తర్వాత రోజు మార్నింగ్ తీసి కావాల్సిన బట్టలు అవన్నీ తీసి పెట్టుకొని పడుకునేసరికి ఒకటి రెండు అలా అయింది. పెళ్ళికి వచ్చిన దగ్గర నుంచి అసలు ప్రాపర్గా నిద్రపోయిందే లేదు. పెళ్ళిళ్ళు అంటే మా ఎవరికైనా కరెక్ట్గా నిద్ర ఉండదు. అసలు మేము ఎప్పుడు పడుకుంటున్నాము ఎప్పుడు లేస్తున్నాం అన్నది లేదు. ఎప్పుడు పన్నెండు కంటే ముందు పడుకుంది లేదు, ఎర్లీ మార్నింగ్ సిక్స్ కంటే తర్వాత అదే సిక్స్ తర్వాత లేచింది లేదు, అలాగున్నదనమాట. అన్న వాళ్ళు కానీ తమ్ముడు వాళ్ళు కానీ వాళ్ళకైతే పాపం తిరిగి తిరిగి బాగా అలసిపోయారండి. మన నార్మల్ పెళ్ళిళ్ళు కాబట్టి మన మిడిల్ క్లాస్లో ప్రతిదీ మనమే చూసుకోవాలి. మనకి ఎవరన్నా అరేంజ్ చేసి పెడితే మనం జస్ట్ అమౌంట్ ఇచ్చి అరేంజ్ చేసి పెట్టించుకునే అంత ఇది కాదు కాబట్టి ప్రతిదీ మనమే పోయి దగ్గరుండి చూసుకోవాలి. కాబట్టి అన్న తమ్ముళ్ళు కానీ చాలా అలసిపోయారండి వాళ్ళు కూడా. ఇక్కడైతే మనం ప్రధానం అంతా ఒక సూట్ కేసులో ప్యాక్ చేస్తాం కదా తీసుకెళ్లాల్సిన ఐటమ్స్ అన్నీ. అవైతే ఇంట్లో ఆడపిల్ల ఎక్కడైతే మనం వెహికల్ ఎక్కే వరకు అయితే ఇంట్లో నుంచి బయటికి తీసుకెళ్లేంతవరకు ఇలాగా పై ఇలా తల మీద పెట్టుకొని తీసుకెళ్ళాలి. యాక్చువల్గా అయితే అక్క తీసుకొని వెళ్ళాలి. అక్క దీనికోసం ఒక పెద్ద ప్రామిస్ చేసుకుంది. ఒకరోజు సడన్గా ఫోన్ చేసింది నాకు. చేసి నాకు ఓ పని చేయాలి, నాకు ప్రామిస్ చేయండి. అక్క ఎప్పుడు ఇలా అడగదనమాట. నేను మాకన్నీ అక్క చేసి పెట్టడమే కానీ మేము తిరిగి అక్క చేసేదే ఉండదు. ఏంటని అనుకుంటే నేను చెప్పింది నువ్వు చేస్తానని అన్న మీద ప్రామిస్ చేయండి అనమాట. మా అన్న అంటే నాకు చాలా ఇష్టం, అది మా ఇంట్లో అందరికి తెలుసు. ఇంకా మా అన్నకి గురించి ఏదైనా అయినా సరే ఖచ్చితంగా నేను చేస్తానని తెలిసి అన్న మీద ప్రామిసే చెప్తాను అనమాట. సరే ప్రామిస్ చెప్పంటే ప్రధానం బాక్స్ నేను పట్టుకోను, నువ్వే మొయ్యాలి, ఆ తల మీద నువ్వే పెట్టుకొని తీసుకెళ్ళాలి అని అంది. నిజానికి ఆ మాట అయితే అన్నది కానండి. ఇది మార్నింగ్ ప్రధానం అప్పుడు తీసుకొని వెళ్తున్నాం కదా, ఆ రోజు నైట్ పెళ్ళి, నైట్ లెవెన్ థర్టీ ఆ టైంకి పెళ్ళి. అదైతే అక్కడ ప్రధానం బాక్స్ తీసుకొని ఒక వన్ కిలోమీటర్ దాకా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అక్కడ అంత దూరం నేను నడవలేను, నేను మోయలేను అనేసి పాపం వెంటనే తీసుకొని అంతమంది ముందు అయితే పెట్టుకుందండి. ఇక్కడ జస్ట్ మా ఇంట్లో వాళ్ళ వరకే. అలా మోసినా చూసి నవ్వడానికి అలా ఏం ఉండదు, అంతా మన ఇంట్లోదే కాబట్టి. అక్కడైతే అంతమంది ముందు ఆ ఊరందరి ముందు ఆ వన్ కిలోమీటర్ అక్కే పెట్టుకొని అంటే తల మీద పెట్టుకొని తీసుకొని వెళ్ళింది. అంత ప్రేమ మేమంటే. నైట్ మా తమ్ముడు వాళ్ళైతే బాబాయ్ వాళ్ళ ఇంట్లో పడుకున్నారు. మా బాబాయ్ వీళ్ళని రెండున్నర మూడింటి నుంచే లేపేసి కూర్చోబెట్టాడంట, త్వరగా స్టార్ట్ అవ్వాలి రెడీ అవ్వండి అనేసి.
ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే బుచ్చి పాపన్న పాలెం.
చూసామా?
వచ్చా.
ఏ అక్క ఏమన్నా ప్లాన్ చేసావా?
చెప్పులే
లేదన్న.
సరిపోయారు మీ ఇద్దరు. మన్నాడ పడుతున్నాడు,
ఆడ సగానికి పట్టాడు.
మేడం, నాకు తెలుసుగా.
అదిగో.
ఇప్పుడు పడ్డాడు అన్న. నువ్వు నేను అందగాడు అందగత్తులం అన్న.
అది అది ఫ్రేమ్లో మన అందం అది.
ఈయన మగ.
ఇలా వెళ్ళే దారంతా ఏదో ఒకటి కబుర్లు చెప్పుకుంటూనే సరదాగా వెళ్ళిపోయాం. నేను మా అన్న కలిస్తే ఎంతండి, ఎప్పుడు మా అక్కని మా వదిన ఏడిపిస్తుంటాం. మా అక్క వదిన చాలా బాగుంటారు. మా అక్క నన్ను ఎలా చూసుకుంటుందో వదిన కూడా సేమ్ అలానే చూసుకుంటుంది. ఈ ప్రధానం తీసుకెళ్ళడానికి కూడా లైక్ ఐదు మంది, తొమ్మిది మంది, పదకొండు మంది అలా వెళ్తారు కదా. మేమైతే ఆరుగురం అయ్యాము. మేమేంటంటే అక్క నేను ఒకే చోట ఉండాలి. అలాగే అన్న వదినకి కూడా కొత్తగా మ్యారేజ్ అయింది కాబట్టి వదినకి ఇలాంటివి ఈ సిస్టమ్స్ ఏవి తెలియవు, తనకి తెలుసుకుంటుందని అలాగా. అలాగే మా వారు, మా తమ్ముడు ఏంటంటే కౌంట్ సరిపోతేనేమో వాడు కూడా మాలో యాడ్, కౌంట్ సరిపోకపోతే నేను డ్రైవర్ని అనేసి, అంటే వాడు కూడా మమ్మల్ని వదిలి వాడు ఉండడు, కంపల్సరీగా మాతో పాటు రావాలనేసి అలాగా అనమాట. కౌంట్ సరిపోతేనేమో వాడు కూడా మావాడు, కౌంట్ సరిపోకపోతే వాడు డ్రైవర్ లాగా, మిగతా మేము ఐదుగురం అన్నట్టు. మా అమ్మాయిది అంటే మాకు కాబోయే మరదల్ది, మా తమ్ముడు వైఫ్ది పల్లెటూరు అనమాట. ఇంకా అక్కడి నుంచి దిగి ఇంట్లోకి తీసుకెళ్లే వరకు కూడా ఇలాగా తల మీద పెట్టుకొని తీసుకెళ్ళాలి. ఆడపిల్లలు ఎవరైనా పెట్టుకెళ్ళచ్చు, అంటే అక్క చెల్లి వరుస వాళ్ళు ఎవరైనా ఆ బాక్స్ అనేది ఇలా తల మీద పెట్టుకొని తీసుకొని వచ్చి వాళ్ళ ఇంట్లో దేవుడి మూల ఉంటుంది కదా, ఎక్కడైతే మనం పూజ చేసుకుంటామో అక్కడైతే అక్కడ దింపాలి. పెళ్లి కూతురు కూడా బయట అమ్మాయి ఏం కాదు, మా పిన్ని వాళ్ళ అన్నయ్య కూతురు, అంటే కోడలు అనమాట. మా పిన్నికి కోడలు, మా పిన్ని ఆ అమ్మాయికి మేనత్త. మన ఇంటి దగ్గర ఎలా అయితే ఐదుగురు పట్టుకొని బాక్స్ తల మీదకి ఎలా అయితే పెట్టుకొని వచ్చామో మనం ఇక్కడ కూడా సేమ్ అలాగే ఐదుగురు కలిసి బాక్స్ని అలాగా దించి దేవుడి మూలనైతే పెట్టాలి. ఇక్కడ చూసారా అత్తయ్య వాళ్ళు చక్కగా కొబ్బరాకులు అలాగే మామిడాకులు అవన్నీ కలిపి పందిరైతే వేశారు. ఇప్పట్లో అయితే కనిపించింది, నేను చూసింది లేదండి ఇలాగా. దీన్ని చూడగానే చాలా బాగా అనిపించింది. ఇంకా అంత టెంట్ హౌస్ అవన్నీ వేసేస్తున్నారు కదా. మామయ్య వాళ్ళు అయితే చక్కగా ఇలా పందిరి వేశారు కొబ్బరాకులతో. ఇంకా ప్రధానం తీసుకెళ్ళిన మేము అక్కడ వాళ్ళ దగ్గర తినేసి రావాలి. మార్నింగ్ వెళ్ళాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నారు. అత్తయ్య వాళ్ళు అన్నారు ప్రధానం తీసుకొచ్చిన వాళ్ళు అంటే ఫైవ్ మెంబర్స్ లాగా వచ్చాం కదా, వచ్చిన వాళ్ళు ఇద్దరు ఆగండి, మిగతా వాళ్ళు వెళ్ళొచ్చు, ఆ ఇద్దరు అయితే ఉండాలి అక్కడే అనేసి అని అన్నారనమాట. ఇంకెలాగో తమ్ముడు వాళ్ళ రిలేషనే కదా, అంటే వాళ్ళ మామయ్య వాళ్ళే కదా, ఎలా ఒకలా అయితే తమ్ముడు అయితే కన్విన్స్ చేశాడు. ఇంకంటే మాకు తర్వాత ఇంటికి వెళ్ళాలి, అలాగే పిల్లలు ఉన్నారు, పిల్లల్ని వదిలేసి వచ్చాము ఎర్లీ మార్నింగ్. పైగా మళ్ళీ మేము వెళ్ళాక తమ్ముడిని పెళ్లి కొడుకు చేయాలి, మళ్ళీ వెళ్ళి అక్కడ రెడీ అయ్యి సాయంత్రం మళ్ళీ ఇదే ఊరు రా రావాలి. పెళ్ళి అయితే మా ఊర్లో జరగలేదు, ఇక్కడ అమ్మాయి వాళ్ళ ఊర్లో పెళ్ళి జరిగిందనమాట. పెళ్ళి కూడా నైట్ లెవెన్ థర్టీకి ముహూర్తం. తర్వాత కొంచెం టైం తర్వాత వాళ్ళ పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి అన్నీ చెక్ చేసుకుంటున్నారు. చాలా పర్టికులర్గా ఉంటారండి ఇలాంటి విషయాల్లో. వాళ్ళు చెప్పింది చిన్నదైనా అంటే వన్ రూపీ వస్తువైనా సరే, అది థౌజండ్ రూపీస్ వస్తువైనా సరే వాళ్ళ పద్ధతికి తగ్గట్టుగా మనం ప్రధానం అనేది తీసుకెళ్ళాలి. లేకపోతే ఇలాంటి విషయాల్లో చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతుంటాయి అనమాట. అందుకని కరెక్ట్గా చెక్ చేసుకుంటారు. అంటే చెక్ చేయడం అంటే అది అలా చూడాలన్నమాట రూలు. అలాగా బ్యాంగిల్స్ కానీ వాళ్ళు చెప్పిన ఏ ఐటమ్స్ అన్నా మనం అలా వాళ్ళు చెప్పినవి చెప్పినట్టు ఒక్కొక్కళ్ళ ఊరికి ఒక్కొక్క సిస్టమ్ ఉంటుంది, దాని ప్రకారం తీసుకొని అయితే వెళ్ళాలి.
బ్రేక్ఫాస్ట్కి ఇంకా టైం ఉందని కూర్చొని అమ్మాయికి అయితే మెహందీ పెడుతున్నాము. మెహందీ ఈ మధ్య నేను ప్రాక్టీస్ చేస్తున్నా అండి. ఆ లుక్ లైక్ మెహందీ డిజైన్స్ అనే ఛానల్ ఉంది, మీరు కూడా చెక్ చేయండి. లుక్ లైక్ మెహందీ డిజైన్స్ అని చాలా సింపుల్గా ఉంటాయండి. ఎవరికి మెహందీ రాని వాళ్ళు కూడా చక్కగా అయితే మనం డిజైన్ వేయచ్చు. నిజానికైతే నాకు అస్సలు రాదు. నేను ఆ ఛానల్ చూసాక కొంచెం ఈజీ అనిపించింది అనమాట. చాలా ఈజీగా అనిపిస్తుంది. ప్రాక్టీస్ చేస్తున్నాను, ఎందుకంటే ప్రతిసారి పాపకు కానీ నాకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఇబ్బంది అవుతుంది. మనకు మనకి పెట్టుకోగలిగంత వచ్చినా చాలు. ఓ మరీ పెద్దగా ఒక క్లియర్గా నీట్గా అలా కాకపోయినా కొంచెం చూడడానికి బాగుండేలాగా మనం పెట్టుకోవచ్చు. ఆ ఛానల్ చెక్ చేయండి ఎవరైనా మెహందీ నేర్చుకోవాలి అని అనుకుంటే. మంచి సింపుల్ డిజైన్స్ అయితే ఉంటాయి. జస్ట్ మేము వచ్చేసరికి ఇంకా పిల్లలంతా లేచి బ్రష్లు అవి చేస్తున్నారు. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తున్నారండి. మంచి అమ్మమ్మ ఇల్లు దొరికింది వీళ్ళకైతే మాత్రం. చూసారు కదా ఎంతమంది అమ్మమ్మలు తాతయ్యలు అంటే మా పిన్నిలు బాబాయిలు ఎక్కువ, ఇంకా చాలామంది రాలేదు. చాలామంది అయితే రిసెప్షన్కి వచ్చారు మా పిన్ని వాళ్ళంతా. ఆ తర్వాత మామయ్యలు చూసారు కదా వాళ్ళకి ఎంతమంది ఉన్నారు, నాకు ఎంతమంది తమ్ముళ్ళు, వాళ్ళందరూ వీళ్ళకి మామయ్యలే కదా. బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళైతే. వాళ్ళు ఏది కోరుకుంటే అది అట్లా నిమిషాల్లో జరిగిపోతుంది అనమాట. ఏదో ఒక మామయ్య అయితే అవైలబుల్గా ఉంటారు. ఇంకెక్కడికైనా వెళ్ళాలి, ఏదైనా తినాలి, ఎక్కడికైనా చెయ్యాలంటే ఏదో ఒక మామయ్య దగ్గరికి వెళ్తారు. వాళ్ళు వెంటనే బైక్ తీయడం, వీళ్ళని ఎక్కించుకొని వెళ్ళడం, భలే సరదాగా ఉంది వాళ్ళకైతే. ఇప్పుడు ఇంట్లో అందరికంటే చెరీనే చిన్నవాడు కదా, వాడికి ఫైవ్ ఇయర్స్ వచ్చినా చేతుల మీదే తిరుగుతున్నాడు. ఎవరొకరు ఎత్తుకోవడమే కానీ చిన్న పిల్లోని మనం ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ బేబీని ఎలా అయితే ట్రీట్ చేస్తామో సేమ్ వాడినైతే అలానే ట్రీట్ చేస్తున్నారు. వాడు ఇక్కడికి వచ్చాక కంపల్సరీ దిగులు పెట్టుకోవడం, మళ్ళీ జ్వరం రావడం, వాడు నార్మల్ అవ్వడానికి ఒక నెల టైం పట్టడం ఖచ్చితంగా ఇదే జరుగుద్ది. ఇంక ఈలోపు నేను అక్క అయితే అక్కడ ఈ రోజైతే తమ్ముడిని బయట పెళ్లి కొడుకుని చేస్తున్నాము. అందుకోసం దానికోసం అక్కడ మనం ఆ వాటర్తో అదంతా చేసేసి ముగ్గేసి తర్వాత పీటలు అవన్నీ సెట్ చేసాము. అంతకుముందంతా ఎవరు చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఇంటి దగ్గర లేకపోతే మన ఇంటి దగ్గర లోపల చేసేవాళ్ళం కదా. ఇంక ఇది లాస్ట్ నలుగు కాబట్టి అబ్బాయికి, తర్వాత అమ్మాయి అబ్బాయికి పెళ్ళయ్యాక మళ్ళీ ఇంటికి వచ్చాక పెడతాం అనుకోండి. ఇది లాస్ట్ నలుగు కాబట్టి ఇలాగ బయట అరేంజ్ చేస్తారు. అన్నకు కూడా సేమ్ ఇలాగే లాస్ట్ నలుగు ఇలా బయట పెట్టారనమాట. సేమ్ రోజులాగా ఎలా అయితే పెడుతున్నామో అలాగే అందరినీ పిలిచి నలుగు పెట్టడం స్టార్ట్ చేశాక ఇలాగే పసుపుకి కాళ్ళకి పసుపు అది రాసి తాంబూలం అది ఇచ్చేసి ఇంకా ముందు ఎలా చేసామో అలాగే మా హరి వదిన అయితే ఇవన్నీ బాగా అబ్జర్వ్ చేస్తుంది. ఎందుకంటే మా వదిన వాళ్ళ దగ్గర ఇలా ఉండదు. ఇంకా ముందు త్రీ డేస్ నుంచి అంటే ఎప్పటి నుంచి అయితే పెళ్లి కొడుకుని చేసామో అప్పటి నుంచి ఉంటే తనకి ఇంకా ఒక ఐడియా అయితే వచ్చేది. కాకపోతే ఊరు వెళ్ళింది కదా, పెళ్ళికి ముందు రోజే వచ్చింది కదా, పాప అన్ని దగ్గరుండి చూస్తుంది అనమాట. నలుగు ఎలా పెట్టాలి, బుట్ట ఎలా పెట్టాలి, అక్షింతలు ఎలా వేయాలి అవన్నీ గమనిస్తూ ఉంది. ముందు నుంచి ఉండుంటే ఈ రోజుకి పికప్ అయి ఉండేది. నెక్స్ట్ మనీ పెళ్ళప్పుడు అంటే తన మరిది పెళ్ళికి ఎలా చేయాలనేది ఈ మరిది పెళ్ళిలో చూసే నేర్చుకుంటుంది అనమాట మా వదిన. ఏది చెప్పినా ఎవరు చెప్పినా చక్కగా వింటదండి. తనకు రాకపోయినా తనకు తెలియకపోయినా అడిగి కనుక్కొని అయినా చేస్తుంది, కానీ అలా అయితే ఉండిపోదు, బాగా కలిసిపోయింది. మేము మా వదినతో కూడా అలాగే చాలా ఫ్రెండ్లీగా ఉంటాం తనతో. అంటే తనకి ఎక్కడ అనిపించదు అనమాట వదిన ఆడబిడ్డలు అనేసి తనకి ఎక్కడ అనిపించదు, చాలా బాగా ఉండిపోద్ది మాతో.
పొట్ట పోయాను అన్న, రెండు నామాలు పొట్ట రెండు నామాలు పెట్టండి అన్న, పొట్ట రెండు నామాలు.
ఏ ఎక్కువసేపు అనుకోలేడు మా అబ్బాయి పొట్ట లోపల.
స్పీడ్.
వాడు తుడుచుకుంటున్నాడు.
ఒక ఐదు నిమిషాలు.
మా సన్నీ ఎక్కడుంటే అక్కడ సందడిగా ఉంటుందండి. వాడు ఫోటోగ్రాఫర్స్ ఫొటోస్ క్లిక్ చేస్తున్నారని చెప్పి పొట్టంతా టైట్గా స్క్వీజ్ చేసి పట్టుకున్నాడు అనమాట. వాడు ఎక్కడుంటే అక్కడ ఫన్ క్రియేట్ అవుతూనే ఉంటుంది. వాడు చేసే చేష్టాలకి, పడే వేషాలకి నవ్వుతూనే ఉంటాం వాడితో. ఇంకా తమ్ముడికి నలుగైపోయాక అందరం అయితే కొన్ని పిక్చర్స్ అయితే క్లిక్ చేసుకున్నాం. మళ్ళీ తమ్ముడికి స్నానం అది చేయించాక మళ్ళీ రెడీ చేయాలి కదా, దానికోసం అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకొని రెడీ చేస్తున్నాము. ఇంకా మేము మార్నింగ్ లేచి అక్కడికి ఊరు వెళ్ళేసి వచ్చాం కదా ప్రధానం ఇవ్వడానికి. ఇంకా అలా వచ్చిన వాళ్ళు ఇంకా అలానే ఉన్నామండి, ముఖం అంతా జిడ్డు కారిపోతుంది. మన ఇంట్లో ఎవరిది మేకప్ బ్యాచ్ కాదు, జస్ట్ పౌడర్ బ్యాచే. జస్ట్ సింపుల్గా పౌడర్ రాసామా, లైట్గా లిప్స్టిక్ వేసుకున్నామా, ఇంకంతే. అది కూడా ఒక గంట సేపటికే పోద్ది. ఫొటోస్ క్లిక్ చేస్తున్నారని తెలుసు, కానీ ఏం చేద్దాం, అంత టైం లేదనమాట. టైం తీసుకొని మనం పోయి రెడీ అయ్యేసి వద్దాము, తర్వాత తమ్ముడిని రెడీ చేద్దాం, ఇలా ఏం లేదు, ఎలా ఉంటే అలా న్యాచురల్గా వచ్చేస్తాయి అన్నట్లుగా ఇంకా తమ్ముడిని అయితే రెడీ చేస్తున్నాం ఇక్కడ. ఇంకా తమ్ముడు రెడీ అయ్యాక పిల్లలతో కొన్ని పిక్చర్స్ అయితే దిగుతున్నాడు. చెర్రీని ఎంత బతిమిలాడినా అసలు రానే రాడు వాడు ఫొటోస్ దిగడానికి. హల్దీ టైంలో కూడా చూశారు కదా, వాడు ఒక్క చోట కూడా లేడు, నిద్రపోయాడు. ఆ వాటర్ పోసుకోవడం, పూలు చల్లుకోవడం ఇలాంటివన్నీ సార్కి ఎలర్జీ అనమాట, అందుకని పోయి పడుకున్నాడు వాడు. ఇంక మా బ్రదర్స్ అంతా కలిసి కొన్ని పిక్చర్స్ దిగాక తర్వాత ఇంక అత్తయ్య వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు ఇద్దరు. మా చిన్నోడిని అయితే అందరు సరిగా ఒంగు ఒంగు అని గొడవ చేస్తున్నారు, కానీ పాపం వాడికి నడుము పట్టేసిందండి. అటు తిరిగి ఇటు తిరిగి వాడికి వర్క్ చేసి చేసి నడుము పట్టేసింది. ఇంక తర్వాత మా ఇంట్లో ఇలా చనిపోయిన వాళ్ళకంటే మా నాన్నమ్మ తాతయ్య వాళ్ళకి, అలాగే మా బాబాయ్, మా నాలుగో బాబాయ్ అంటే లాస్ట్ బాబాయ్ చనిపోయారు. మామూలుగా ఇంకా దేవుడికి కూడా పెట్టుకుంటారు, కానీ మా పిన్ని వాళ్ళు ప్రేయర్ చేస్తారు, హిందూసే కానీ మేము మా పిన్ని వాళ్ళు ప్రే చర్చ్కి వెళ్తారనమాట. అందుకనేసి దేవుడికి పెట్టుకోకుండా ఓన్లీ బాబాయ్ వాళ్ళకి పెట్టుకున్నారు. ఇంకా ఈవినింగ్ పెళ్ళికి స్టార్ట్ అవ్వాలి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఏ ప్లేస్ దొరికితే ఆ ప్లేస్లో అందరం కాసేపు అయితే నిద్రపోయాము. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.